తెలంగాణ ప్రాంతంలో విస్తారమైన సహజ వనరులు ఉన్నాయి. లక్షలాది ఎకరాల వ్యవసాయ భూములతో పాటు ఇనాం, దేవాదాయ, ధర్మాదాయ, వక్ఫ్ భూములు, అసైన్డ్ భూములు ఉన్నాయి. ఆనాడు కోస్తాంధ్ర ప్రాంతానికి చెందిన అగ్రకుల సంపన్న వర్గం తెలంగాణ జనజీవాలను పీల్చివేసింది. దేశంలోని బడా పారిశ్రామికవేత్తలు ఈ దోపిడీకి ఆ రోజు అండగా నిలబడ్డారు. వెనుకబడిన తెలంగాణ ప్రాంతం వనరులను దోపిడీ చేస్తూ, ఇక్కడ ప్రజలను అణచవేతకు గురి చేస్తూ పరిశ్రమలు, విద్య, వైద్యం, విద్యుత్, రవాణా, కమ్యూనికేషన్, బ్యాంకింగ్ వంటి అనేక కీలక రంగాలలో ప్రైవేటు ఆధిపత్యం చొప్పించారు. సామ్రాజ్యవాద మార్కెట్ సంస్కృతితో తెలంగాణలో విషం నింపారు. తెలంగాణ ప్రజల సమస్యలకు పరిష్కారం ప్రత్యేక రాష్ట్రంతోనే తీరిపోదని ఈ దశాబ్ద పాలనలో తేటతెల్లమైంది. సామ్రాజ్యవాదం, ప్రపంచ బ్యాంకు నిర్దేశిస్తున్న విధానాలలో ఈ ప్రాంత ప్రజలకు అభివృద్ధి లేదు. ఈ తరుణంలో స్థానిక వనరులతో, స్వావలంబన విధానాలతో కింద నుంచి జరిగే అభివృద్ధి నిజమైన అభివృద్ధిగా నిలబడుతుంది. ఈ దిశగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రజల నిర్దిష్టమైన సమస్యలకు నిర్దిష్టమైన పరిష్కార మార్గాలను చూపే విధమైన అభివృద్ధి విధానం కీలకం. ఇందుకు అనుగుణంగా అన్ని ప్రజా సముదాయాలకు అభివృద్ధి సమతూకంలో అందేలా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వగలగాలి. ఇస్తుందా లేదా అన్నది మరో 2 సంవత్సరాల్లో తెలుస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 9 నెలలయ్యింది. ప్రజల్లో ఎంతో కొంత అవగాహన అయితే వచ్చే ఉంటుంది. అయితే హైదరాబాదులో ఉన్నటువంటి ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒక అభిప్రాయం ఉంటుంది, అలాగే పల్లె ప్రజలకి ఒక అభిప్రాయం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వలేకపోతే హైడ్రాతో చేపడుతున్న కూల్చివేతల పట్ల ప్రజల్లో నమ్మకం కలగదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రాను హైదరాబాద్కు మాత్రమే పరిమితం చేస్తామని చెప్పడం కాక రాష్ట్రం మొత్తం హైడ్రాను విస్తరింపజేయాలి. ఉమ్మడి రంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నల్లగొండ తదితర ప్రాంతాల్లో రియల్టర్ల చేతిలో ఉన్న రియల్ ఎస్టేట్ భూములను, ఆంధ్ర కాలనీల భూములను స్వాధీనపరుచుకొని ఆయా జిల్లాల్లో పేదలకు పంచిపెట్టాలి. అలాగే తెలంగాణ ఉద్యమం సందర్భంగా ఫిలిం సిటీ, ల్యాంకో హిల్స్, చిత్రపురి తదితర భూముల స్వాధీనం గురించిన డిమాండ్ కూడా ముందుకొచ్చింది. గత కేసీఆర్ ప్రభుత్వం అధికార బలంతో తెలంగాణ వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో అక్రమంగా నిర్మించిన విలాసవంతమైన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలను ప్రభుత్వం వెంటనే స్వాధీనపరుచుకోవాలి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కోస్తాంధ్ర సంపన్నుల ఆధిపత్యాన్ని వేగంగా తొలగించి వేయాలి. సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల్లో సినీ నిర్మాతలు, అలాగే కబ్జాదారులు, వ్యాపారులు తదితర సంపన్నులు ఆక్రమించుకున్న విలువైన భూములను స్వాధీనపరుచుకుని ప్రజలకి పంచాలి. పరిశ్రమల వ్యర్థ పదార్థాలను మూసీ నదిలోకి వదలకుండా చూడాలి. ఈ వ్యర్థ పదార్థాల వలన తలెత్తిన పర్యావరణ కాలుష్యం, తాగునీటి కొరత, వ్యవసాయ భూములు పనికిరాకుండా పోవడం వంటి సమస్యల కోసం శాశ్వత పరిష్కారాలు వెతకాలి. తెలంగాణ పరిశ్రమల్లో వచ్చే లాభాలు ఈ ప్రాంత అభివృద్ధికే ఖర్చు పెట్టాలి. అలాగే అసదుద్దీన్ ఓవైసీ లాంటి ఆస్తులను కూడా కూల్చగొట్టాలి. కానీ ఇప్పటి వరకు అటువైపు అదిగో పులంటే ఇదిగో తోకన్న విధంగా హైడ్రా ప్రవర్తించింది తప్ప ఇప్పటి వరకు అసదుద్దీన్ ఆస్తులపై కనీసం ఒక చెయ్యి కూడా వేయలేకపోయారు.
హైదరాబాద్లోని సంపన్న కాలనీ వాసులకు నీరందించే విధంగా వాడుకుంటున్న సింగూరు, మంజీరా జలాశయాల నీటిని బస్తీవాసులకు కూడా అందివ్వగలగాలి. ఆ అవినీతికి, కుంభకోణానికి పాల్పడే రాజకీయ నాయకుల, ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆస్తులు జప్తు చేయాలి. బడా పారిశ్రామిక వాణిజ్య వర్గాలకు, సామ్రాజ్యవాదులకు ప్రభుత్వం ఇస్తున్న ప్రత్యక్ష పరోక్ష రాయితీలను, సబ్సిడీలను ఈ తరుణంలోనే నిలిపివేయాలి. వీరు వివిధ రూపాల్లో ఎగవేస్తున్న బకాయిల్ని వెంటనే వసూలు చేయాలి. అన్ని రకాల మిగిలి భూములన్నీ పేద రైతాంగానికి పంచాలి. భూస్వాముల నుంచి రైతాంగం తిరిగి స్వాధీనపరుచుకున్న భూములకు పట్టాలు, రైతు భరోసా పథకాలు వర్తింపజేయాలి. ప్రభుత్వ భూములు, నదులు, ఏర్లు, బఫర్ జోన్లు, దేవాదాయ భూములను అక్రమంగా ఆక్రమించి పాగా వేసిన భూ కబ్జాదారుల్లో ఇప్పుడు హైడ్రా వల్ల భయాందోళనలు, అలజడులు మొదలయ్యాయి. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు పేరుతో ఆక్రమిస్తున్నటువంటి భూములపైన కూడా హైడ్రా నిఘా వేసింది. కానీ ఇప్పుడు హైడ్రా ఇక్కడ అలాంటి భూమిని నిఘా వేస్తే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకుంటుందా? ఇప్పటికే హైడ్రా వలన కొంతవరకు కాంగ్రెస్కి మైనస్ అయింది, ప్లస్ అయింది. కాకపోతే ఎక్కువగా దీనిపైన ఆందోళనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా అన్ని పేపర్లు సక్రమంగా ఉన్నప్పుడు, బ్యాంకులు కూడా లోన్ ఇచ్చినప్పుడు కొన్నటువంటి భూములు ఈరోజు చెరువులో కట్టారని కూల్చివేయడం ఒక విధంగా చెరువుకి మంచిదే కావచ్చు, ప్రకృతిని కాపాడిన వారు అవుతారు. కానీ మరి అన్నీ సక్రమంగా ఉన్నాయని కొనుక్కున్నటువంటి పేద మధ్యతరగతి ప్రజల పరిస్థితి ఏంటి? ముఖ్యంగా మధ్యతరగతి వారు కొనుక్కుంటారు. ఇప్పటికీ వాళ్ళు లోన్ కట్టి ఉంటారు, అది ఇప్పటికీ తీరదు. ఇప్పుడు తీరే సమయానికి ఆ ఆస్తి వారి చేతిలో ఉండదు. దీనికి పరిష్కార మార్గం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా చూపించగలగాలి. అసదుద్దీన్ లాంటి గట్టి వ్యక్తుల్ని, అసదుద్దీన్ లాంటి రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తుల్ని, అసదుద్దీన్ లాంటి సోనియా గాంధీతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల్ని మీరేమీ చేయలేరు. కానీ మధ్యతరగతిగా ఉన్నటువంటి ప్రజల్ని మీరు ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు? వారికి పరిష్కార మార్గం ఏది? పరిష్కార మార్గం చూపించకుండా మీరెందుకు వాళ్ళని కూల్చేస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పగలగాలి. ఇంతకుముందు ప్రభుత్వం మీది కాకపోవచ్చు, కానీ ప్రజలకి ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వమే. ఒకసారి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందంటే అది ఎప్పటికీ ప్రభుత్వం అనుమతి కిందకే వస్తుంది. అంతేగాని కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అంటూ ఉండదు. ప్రజలకి ఏ ప్రభుత్వమైనా ఒక్కటే, అధికారులు మారుతారంతే. కానీ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళే ఉంటారు. వాళ్ళు మారినా సరే జీవో ఒక్కటే ఉంటుంది కదా. వాళ్ళకి మీరు అన్యాయం ఎలా చేస్తారు? దానికి పరిష్కార మార్గం ఏంటి? బిల్డర్ తప్పు చేశాడా? లేకపోతే భూమి అమ్మినటువంటి యజమానిది తప్ప? లేదనుకుంటే వీటన్నింటికీ పట్టాలు ఇచ్చినటువంటి మీ ప్రభుత్వ అధికారులు తప్ప? లింక్ డాక్యుమెంట్స్లో కూడా అన్నీ బాగానే ఉంటాయి కదా, మరి అలాంటప్పుడు సామాన్య ప్రజలు వాటిని కొనుక్కుంటారు కదా.
అంటే అన్నీ సక్రమంగా ఉన్నాయని. బ్యాంక్ లోన్ ఇచ్చిందంటేనే అన్నీ సక్రమంగా ఉన్నాయని అర్థం. ఎటువంటి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నా, లిటిగేషన్స్ ఉన్నా బ్యాంక్ లోన్ ఇవ్వదు. బ్యాంక్ లోన్ వచ్చిందంటే ఇక అది అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ప్రాపర్టీ అనుకుంటారు. కాబట్టి బ్యాంక్ లోన్ వచ్చిన తర్వాత కూడా ఈరోజు మీరు కూల్చేస్తున్నారు. అంతేకాదు, 30 సంవత్సరాల డాక్యుమెంట్ చూస్తామన్నారు. కానీ ఇప్పుడు 50 సంవత్సరాల క్రితం అంటే 1968 నుంచి డాక్యుమెంట్ చూస్తున్నారు. అంటే అప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో భూములు, అంటే అప్పుడు చెరువుల కింద ఉంటే ఇప్పుడు ఆ చెరువుల కింద ఉన్నటన్నింటినీ కూడా కూల్చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ విధంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో దాదాపు 40% ఇళ్ళల్ని, 40% కమర్షియల్ని కూల్చేయాలి. మొత్తం రోడ్లన్నీ క్లోజ్ చేసేయాలి. ఈరోజు మనం చూస్తున్న Ameerpet, Maitrivanam, Krishnanagar, Jubilee Hills check post కింద ఉన్నదంతా చెరువు కిందకే వస్తుంది. అదంతా కూడా 1968 లెక్కలు చూస్తే వాటినన్నింటినీ కూల్చేయాలి. ఇలాంటి ప్రాంతాలు హైదరాబాద్లో దాదాపు 32 ఉన్నాయి. ఇంత పెద్ద ప్రాంతాలని కూల్చేస్తే ఎంతమంది మధ్యతరగతి ప్రజల బ్రతుకులు అతలాకుతలమైపోతాయి. హైదరాబాద్లో పూర్తిగా రియల్ ఎస్టేట్ పడిపోతుంది. రియల్ ఎస్టేటే కాదు, అన్ని వర్గాల వారు సర్వనాశనం అయిపోతారు. ఇదంతా ఒక పెద్ద ప్రణాళిక. హైడ్రా నిజాయితీతో, నిబద్ధతతో పనిచేయాలి. దాన్ని తెలంగాణ వ్యాప్తంగా విస్తరింపజేయాలని సాధారణ ప్రజల నుంచి డిమాండ్ అయితే పెరుగుతున్నది. కానీ దానికి ప్రతిదానికి పరిష్కారం చూడగలగాలి. పెద్ద చిన్న అని లేకుండా న్యాయం జరగాలి. అమ్మిన వాడి ఆస్తులు జప్తు చేయండి, పర్మిషన్ ఇచ్చిన వాడి ఆస్తులను జప్తు చేయండి. అలా మీరు చేయలేరు. ఎందుకంటే పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వమే. అంటే ప్రభుత్వమే తప్పు చేసింది. కాబట్టి మీరు మీ తప్పుని మీరు ఒప్పుకోరు. నీతి నిజాయితీతో చేస్తున్నారా? ప్రకృతిని కాపాడడానికే చేస్తున్నారా? లేకపోతే నేను కూడా ఒక మార్కు చూపించుకోవాలి, నేనంటే ఏంటో నిరూపించుకోవాలి అని చూస్తున్నారా? లేకపోతే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గెలిచి చంద్రబాబు నాయుడికి మంచి పేరు వస్తుంది, తనకు నాకు కూడా ఒక మంచి పేరు రావాలని డైవర్షన్ పాలిటిక్స్ ఏమైనా చేస్తున్నారా? ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో చేయకపోతే భవిష్యత్తులో ప్రజలందరూ గ్రహించే పరిస్థితి ఉంటుంది. హైడ్రా విస్తృతి పెంచి తెలంగాణ వ్యాప్తంగా అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వ, ప్రైవేటు భూముల ఆక్రమణదారులపై కేసులు నమోదు చేసి కూల్చివేతకు చర్యలు తీసుకుంటే మంచిదే. మరోవైపు ప్రైవేటు వ్యక్తుల ప్లాట్లు, పట్టా భూములను సైతం కొంతమంది రౌడీ షీటర్లు ఆక్రమించుకున్నారు. వారి చేత అవన్నీ ఖాళీ చేయించాలి. అక్రమ ఆక్రమణలను తొలగించి చెరువులు, ఏర్లు, నదులు నీటి ప్రవాహానికి స్వేచ్ఛ కలిగించాలి. ఇలాంటి అన్ని విషయాలతో నిండిన వరంగల్ డిక్లరేషన్ దిశగా హైడ్రా అడుగులు పడాలని తెలంగాణ ప్రజానీకమైతే ఎదురు చూస్తుంది. ముఖ్యంగా ఈరోజు మనం విజయవాడను చూసాం. విజయవాడ బుడమేరు ద్వారా ఒకవేళ ముంపుకు గురైనా కూడా సరైనటువంటి పద్ధతుల్లో మనం ఇల్లులు కట్టుకోవడం కావచ్చు, లేకపోతే దానికి ఇవ్వాల్సినటువంటి ప్లేస్ ఇవ్వకపోవడం కావచ్చు. అందుకు విజయవాడ ఈరోజు మునిగిపోయింది. బుడమేరు ఏరు నీరు ప్రవహించడానికి కూడా ప్లేస్ లేదు. దానివల్ల విజయవాడ మీద వచ్చి పడింది అదంతా. దానికి తోడు ప్రజలు కూడా వాళ్ళు ఆక్రమణదారులు కావచ్చు, పన్నుల కోసం ప్రభుత్వమే పర్మిషన్ ఇవ్వచ్చు, లేకపోతే ప్రజలే కట్టుకొని ఉండొచ్చు. నదికి దగ్గరలో కట్టుకున్నారు. ఇది ఎక్కడా కూడా మంచి పద్ధతి కాదు. ప్రజలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, నదికి కనీస దూరం ఉండాలి. అంతెందుకు, మన సిటీలో ఒక నాలా ఉంటే, 10 అడుగుల వెడల్పులో ఒక నాలా ఉంటే ఆ నాలాకి 14 మీటర్ల వెడల్పుతో ఇల్లులు కట్టాలి. కానీ కనీసం ఒక్కడుగు కూడా గ్యాప్ ఇవ్వడం లేదు. ఆ నాలా ఏమైనా వచ్చి పడిపోతే, ఆ నాలా ఏమైనా కూలిపోతే ఆ బిల్డింగ్లన్నీ కూలిపోతాయి. ఆ నాలా ప్రవహించడానికి, నీరు ప్రవహించడానికి మనం ప్లేస్లు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్లుగా కట్టుకుంటే మళ్ళీ వర్షం పడినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మళ్ళీ నీటిలో ఆ నీరు ఇంట్లోకి వచ్చిందని మళ్ళీ ఏడ్చేది మనమే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో పనిచేయాలని కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.